మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలో ఉన్నారు. ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల పైన మెజార్టీతో గెలవబోతున్నాము.
ప్రజలకి ఏ విధంగా అయితే ఒక తల్లి భావం కలిగి ఉండి తన ప్రజల్ని చూసుకోగల గుణాలు ఆమెలో కనిపిస్తున్నాయి. ఆమె ప్రజల్లోకి వెళ్ళే విధానాన్ని బట్టి ఆమె గెలుపు అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఆమె డబ్బు కోసం పనిచేయట్లా, నా ప్రజలకి నేనేం చేసుకోవాలన్న నియోజకవర్గ మహిళగా నేనుండి నా మహిళ సాటి మహిళకి ఏం చేసుకోవాలన్న విధానంలో ఆమె నడుస్తుంది.
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. వీపీఆర్ గెలుస్తారా?
తెలుసు, కంపల్సరీ గెలుస్తారు.
కంపల్సరీ గెలుస్తారా?
ఖచ్చితంగా ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో మెజార్టీతో గెలుస్తారు. దాంతో పాటు ఎంపీ అభ్యర్థి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తాడు నెల్లూరు జిల్లాలో.
సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు బొద్దుకూరు సుధీర్.
సుధీర్ గారు, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలో ఉన్నారు. ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల పైన మెజార్టీతో గెలవబోతున్నాము.
యాభై వేలకు పైగా
మెజార్టీతో గెలవబోతున్నాం, ఖచ్చితంగా గెలుస్తాం.
ఏం సార్ మీ ధీమాకి కారణం?
మాకు ధీమాకి తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది కోవూరులో మొదటి నుంచి కూడా. ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వచ్చిన తర్వాత కొన్ని చేర్పులు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అంతకుముందు ముప్పై నుంచి నలభై వేలు అనుకుంటున్నాం, ఇప్పుడు యాభై వేలు పైన ఖచ్చితంగా గెలుస్తామని నమ్మకంతో ఉన్నాం.
సార్, ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద ఇంతలా ప్రజా వ్యతిరేకత పెరగడానికి కారణం ఏంటి?
ఆయన చేసుకున్న పనులు, నాయకత్వాన్ని కష్టపడిన కార్యకర్తలను దూరంగా పెట్టుకోవడం, గ్రామాల్లో కొంతమందిని ఎంకరేజ్ చేసి మిగతా గ్రామస్తులను ఇబ్బంది పెట్టడం, ఎక్కడ వర్కులు చేయకపోవడం. రెండు వేల తొమ్మిది మొదట్లో ఫస్ట్ ఆయన కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం అభ్యర్థిగానే వచ్చాడు. మేమందరం పెద్ద మా సుధాకర్ రెడ్డి గారి ద్వారా మన ఏగార్ల కాడ నుంచి ఇందుకూరుపేట దాకా పాదయాత్ర ఫస్ట్ ఆ రోజుల్లో పాదయాత్ర చేసి ఆయన ఆ రోజు చెప్పాడు ఇందుకూరుపేట మండలాన్ని కోనసీమ చేస్తానని. ఇప్పటికి ఒకసారి ప్రభుత్వం లేదు, రెండోసారి మంత్రి ఎమ్మెల్యే గెలిచాడు, ఇప్పుడు ప్రభుత్వం ఉంది. కోనసీమగా కదా వరాలసీమగా చేశాడు మా మండలాన్ని. ఇక్కడ తాగునీటికి, వసతులకి, అన్నిటికీ, సాగునీటికి అన్నిటికీ ఇబ్బంది జరిగింది. ఎప్పుడు సస్యశ్యామల మండలం కరువు మండలంలోకి వచ్చింది ఇందుకూరుపేట మండలం.
సో ఇదంతా ప్రసన్న కుమార్ రెడ్డి గారి నిర్వాహకం అంటారు.
అతను చేసుకున్న నిర్వాహకమే ఖచ్చితంగా.
నిర్వాహకం. ఓకే ఓకే అండి సార్. ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే ఆమె లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయంటారు?
అందరూ కొత్త అనుకుంటున్నారు కానీ ఆల్రెడీ ఆమె లీడర్షిప్ లోనే ఉంది. టిటిడి మెంబర్గా ఉన్నారు. బయట అన్ని ధార్మిక కార్యక్రమాలు స్వచ్ఛందంగా గట్టిగా చేస్తున్నారు. అంటే లీడర్షిప్ ఉన్నబట్టే కదా అన్ని కంట్రోల్ కంట్రోల్గా చేస్తారు, అన్ని చేస్తున్నారు. అంటే లీడర్షిప్ గురించి మాకేం భయం లేదు.
భయం లేదు.
లేదు.
అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళ చుట్టూరు ఉంటున్నారు కోటరీగా అని ఒక టాక్ ఉంది, దీనిపైన ఏమంటారు సార్?
ఈ రాజకీయ వర్గాల్లో ఎప్పుడు ఉండేది, మనం చొచ్చుకోపోతే వెనకనే ఉంటాం, చొచ్చుకోకపోతే ముందు ఉంటాం.
ఓకే సార్, ఇంతకీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీపీఆర్ సార్, ఆయన గురించి ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడాల్సి ఏమని చెప్తారు?
మనకి కొత్త కానీ ధార్మిక సంస్థల్లో ఆయన చేసిన సేవలు, బయట హాస్పిటల్స్, స్కూల్స్ అవన్నీ మనం వింటా ఉన్నాం. దానివల్ల ఆయన ఆ పార్టీలో ఉన్న టీడీపీ నుంచి ఎవరు ఎప్పుడు విమర్శించలేదు. ఆయన దురదృష్టం మా పార్టీలోకి వస్తేనే వాళ్ళే విమర్శిస్తున్నారు. అది వాళ్ళకి అజ్ఞానానికి వదిలేస్తున్నాం మేము. కాబట్టి మాకు మా నియోజకవర్గం అభివృద్ధి చెందొద్దని ఆశ ఉంది, ఆశతో ఉన్నాం.
ఆశగా ఉంది, ఆస్తనే ఉండదు. సో మొత్తానికి రేపు మే పదమూడులో జరగబోతున్నటువంటి ఎన్నికలలో ఇటు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సో వీపీఆర్ దంపతుల విజయం ఖాయమంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నల్లేరు మీద నడక మీద విజయం సాధిస్తారు.
ఓకే, మరి వీపీఆర్ గారి మీద పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సి వస్తుంది.
జీసీఆర్ రెడ్డి గారు ఏ టూగానే పరిచయం అందరికీ, ఆయన ఎంపీగా కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఆయన గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోకపోవడం మనం మంచిది.
ఓకే సార్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నూతన అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మీరు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ప్రజా స్పందన అంటే ప్రశాంత్ రెడ్డి గారి పైన ఎలా ఉందంటారు?
ప్రజాస్పందన బాగానే ఉంది. కొత్త అభ్యర్థిని మేము అనుకోవట్లేదు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎవరు వచ్చినా మాకు అభ్యర్థి పాత అభ్యర్థి లెక్కే. ఇంతకుముందు మాకు ఫస్ట్లోనే సంబంధాలు ఉండే తెలుగుదేశం పార్టీతో, కాబట్టి మాకు ఇబ్బంది లేదు, హ్యాపీగా కలిసి పనిచేస్తాం.
మొత్తానికి వేమిరెడ్డి దంపతుల విజయాన్ని ఖాయమంటారు. వారి విజయం కోసం మీరు గట్టిగా కృషి చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో గంగపట్నం అయితే వన్ సైడ్ చేస్తాను ఖచ్చితంగా చెప్పగలుగుతాను మా గ్రామాన్ని.
ఎన్ని సార్ మొత్తం టోటల్ ఎన్ని ఓట్లు ఉంటాయి ఇక్కడ?
ఇది నాలుగు వేల ఏడు వందల నుంచి ఐదు వేలు మధ్యలో ఉంది మేజర్ పంచాయతీ.
మేజర్ పంచాయతీ
ఇందుకూరుపేట మండలంలో మేజర్ పంచాయతీ
ఎంత వస్తుంది సార్ మెజార్టీ సుమారు?
వెయ్యి పైన ఖచ్చితంగా తెస్తాను, దాని ధీమాతో ఉన్నాను.
ఓకే సార్. సార్ నమస్తే, మీ పేరండి?
నమస్తే, నా పేరు మల్లికార్జున రెడ్డి కంసాని, మా ఇంటి పేరు.
మల్లికార్జున రెడ్డి గారు, మీ కోవూరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలుస్తారా?
నూటికి నూరు శాతం ఆమె గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఏం సార్, ఎలా ఏ ఈక్వేషన్స్ ప్రకారం గెలుస్తారంటారు?
ఆమె ఒక మహిళయే కాకుండా సామాజిక వర్గాన్ని గురించి పక్కన పెడితే ఆ సేవా దృక్పథంతో వీపీఆర్ గారు చేసే కార్యక్రమాల్లో అన్నిట్లో ఆమె పాల్గొంటుంది. రాజకీయ పరిణితి కలిగిన ఒక మహిళగా ఉంది. ఆమెను మేము చూసిన దానికంటే ఆమె విధానాల ప్రకారం అంత కలిసి మాట్లాడినప్పుడు ఎలా ఉందంటే, ఆమె రాజకీయంగా అన్ని అనుకూలం ఉన్న రాజకీయ అనుభవం కలిగిన మహిళగాను, ప్లస్ ఒక మహిళ సాటి మహిళలకి ఉపయోగపడే పథకాల గురించి ఆమె మాట్లాడగల విధానాన్ని బట్టి చూస్తే బాగా అనుభవం గల వ్యక్తి. ప్రజలకి ఏ విధంగా అయితే ఒక తల్లి భావం కలిగి ఉండి తన ప్రజల్ని చూసుకోగల గుణాలు ఆమెలో కనిపిస్తున్నాయి. ఆమె ప్రజల్లోకి వెళ్ళే విధానాన్ని బట్టి ఆమె గెలుపు అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. వ్యక్తిగతంగా పార్టీ విధానానికి వస్తే మేము కార్యకర్తలుగా ఉండే కొంతమంది చేసే విధానం వేరు, ఆమెకి ఉన్న గుణగణాలతోటి ఆమె విధానాన్ని బట్టి, వ్యక్తిగతంగా ఉండే విధానాన్ని బట్టి, ఆమెలో జనాల్లో కలిసే విధానాన్ని బట్టి ఆమె గెలుపుకి నూటికి నూరు శాతం కనిపిస్తున్నాయి.
జనాలు ఏ విధంగా దగ్గర తీసుకుంటున్నారు సార్ మేడం గారు?
సొంత మనిషిలాగా తీసుకుంటుంది. అదే నేను చెప్పాను, ఇప్పుడు తల్లి భావం కలిగిన మహిళ ఆమెలో ఉన్న పరిణితి కలిగిన విష విధానం ఏంటంటే సేవా దృక్పథం ఎక్కువ ఉంది ఆమెలో.
కలిసి విధానం ఎక్కువ ఉంది. ఆమె డబ్బు కోసం పనిచేయట్లా, నా ప్రజలకి నేనేం చేసుకోవాలన్న నియోజకవర్గ మహిళగా నేనుండి నా మహిళ సాటి మహిళకి ఏం చేసుకోవాలన్న విధానంలో ఆమె నడుస్తుంది. అటువంటప్పుడు ఆమెను కలిసిన ఒక మహిళ ఫస్ట్ లో ఏమనుకుంటారంటే ఆమె ఎవరు ఏందో అనుకుంటారు. దగ్గరికి వెళ్ళి ఒకసారి పోయించిన తర్వాత రెండోసారి ఆమెని దూరం చేసుకోలేరు. ఆ విషయాలన్నీ ఆమెలో ఉన్నాయి.
ఓకే సార్.
ఈ విషయాలు తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఆమెకి మళ్ళీ కలిసి ఓటేయాలనుకుంటారు. గెలిపించుకొని మన సొంత మనిషిలాగా ఒక కలిసిపోతుంది ఆమె. ఆమె గెలవకుండా పోవటానికి కారణాలు ఏమున్నాయి?
ఓకే, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయానికి వస్తే సార్, ఆయన ఆయన విషయానికి వస్తే
ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన డబ్బు కోసం పనిచేసే ఆయన కాదు, డబ్బుల కోసం కాదు, ఆయన సేవా దృక్పథం వేరు. ఆయన పార్టీలో లేనప్పుడే ఏ గ్రామంలో లేదు చెప్పు నీటి విధానమా? ఆ నీటి మంచి నీటి వ్యవహారం మా ఊర్లోనే మూట వాటర్ ట్యాంకులు పెట్టించున్నాడు. ఆ సపరేట్ గా కాలేజీలు ఉన్నాయి, విద్యా విధానం ఉంది ఆయన కాడ, ప్లస్ ఇంకోటి హాస్పిటల్ కూడా ఉన్నది. ఇన్నికి ఆయనకి ఈ నియోజకవర్గం కాదు, మా నియోజకవర్గం అల్లూరు పోతే అల్లూరులో కూడా ఆయన కార్యక్రమాలు ఆయన ఉన్నాయి. పక్క జిల్లా పోతే ఆయన వీపీఆర్ వాటర్ ప్లాంట్ ఉంది. ఈ జిల్లా వదిలేసి ఇంకో జిల్లా పోయినా ఒరే ఇంత వీపీఆర్ వాటర్ ప్లాంట్ అంటే స్టేట్ లెవెల్లో విధానం ప్రకారం చూసుకుంటే జిల్లాలో కూడా గెలిపించుకోలేరు ఆయన, గెలిపించుకోవాలి కదా.
ఓకే సార్, మరి ఆయన మీద పోటీదారుడు విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే?
ఆ ఇది ఆయన గురించి మనం ఏం మాట్లాడుకోవాలంటే అతను బిజినెస్ లో సంపాదించుకునే విధానం తెలిసిన వాళ్ళ పక్కన ఉంటే తెలుస్తుంది ఆయనకి. ఆయన డబ్బుని ఏ విధంగా సంపాదించాలో చెప్తాడు ఆయన. ఈ డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, జనాలకి ఏ విధంగా సేవ్ చేయాలని వీపీఆర్ గారు చెప్తారు. డబ్బుని ఏ విధంగా సంపాదించుకోవాలని నీకు ఏదైనా ఉంటే ఆయన దగ్గర పక్కన పెట్టుకుని డబ్బుని సంపాదించు పక్కన వేసుకుంటాడు. ఆయనకి వీడికి ఏమంటే నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటది. ఆయన విజయసాయి రెడ్డి గారు అంటే మన నెల్లూరు జిల్లా వాళ్ళు అని చెప్తారు, మాకేం తెలుసు. జగన్మోహన్ రెడ్డి పక్కన కేసులో ఉన్నప్పుడు మాత్రమే తెలిసింది ఆయన విజయసాయి రెడ్డి నెల్లూరు అని. వీపీఆర్ గారు నెల్లూరు అని మనకి తెలుసు కదా, ఆ మచ్చే కదా.
అంటే అది కూడా నెల్లూరు జిల్లాకి మచ్చ అంటారా?
అయితే ఇప్పుడు ఆయన్ని చూస్తే ఇప్పుడు ఒకడు ఉంటాడు మంచోడు పక్కన మంచోడు ఉంటాడు, చెడ్డోడు పక్కన చెడ్డోడు ఉంటాడు. చెడ్డోడు పక్కన చేరాలంటే ఊరు చేస్తారు, దొంగలు లెక్క రాసుకుని దొంగల పక్కన చేస్తారు, మంచోళ్ళ పక్కన మంచోళ్ళు చేస్తారు. ఇది ఆయన విధానం. ఇంకా విజయసాయి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
Okay sir, Vemireddy Prashanth Reddy గారు విజయం ఖాయమని మీరు అంటున్నారు. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వాళ్ళ ఇంటి గడప తొక్కాలంటే మూడు గేట్లు దాటాలంటున్నారు.
మాకైతే కనిపించలా, మేమైతే ఒకటే గేట్ నేరుగా ఇంట్లోకి వెళ్తున్నాం. సాధారణ కార్యకర్తలు అనుకున్నాం. మా ఊర్లో వాళ్ళు మా పిల్లకాయలు కూడా వెళ్తున్నారు నేరుగా. అమ్మ అంటున్నారు మొన్న వచ్చింది ఏడికి, మా పిల్లకాయలు కూడా పలక పలకరించుకొని వచ్చే మీకేం కావాలో చెప్తా ఉంటుంది, మీకేం కావాలో చేసి పెడతా ఉంటుంది. మూడు గేట్ల విధానం అనేది ఏంటంటే వ్యక్తిగత విధానం. మనసులో ఏదో పెట్టుకొని ఆ మాటకు వచ్చినప్పుడు చెప్పడం వేరు, కలిసి మాట్లాడినప్పుడు విధానం వేరు. అదే ఫస్ట్ లో చెప్పాను నేను.
ఓకే ఓకే అండి.
కలిసి విధానం ఒకసారి పోయిన తర్వాత తర్వాత విషయాలన్నీ బయటకు వస్తాయి. మొన్న ఆమె చెప్పింది నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి కోడలో నేను ఆ ఇంటికి కోడలని.
అంటే ఆయన మూడు గేట్లు వాళ్ళ చెల్లెల గురించి మాట్లాడాలి. అప్పుడు మూడు గేట్లు అనేది వాళ్ళ చెల్లెలు నల్లపరెడ్డి శ్రీనివాసరావు వాళ్ళ మేనత్త గురించి మాట్లాడాలా. వాళ్ళ మేనత్త ఎక్కడుందో ప్రశాంత్ రెడ్డి గారు అక్కడే ఉంది. ఆ ముఖం
సో ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేమిరెడ్డి దంపతులపైన నిందలేస్తున్నారు.
నిందలేస్తున్నారు. ఆమె ఓపెన్ గా చెప్పింది, మాట్లాడేదానికి అవకాశం లేదు కదా.
సో ఎన్ని నిందలు వచ్చినా సరే ఎన్ని నిందలు వచ్చినా సరే విజయం మాత్రం
ఇక ప్రశాంత్ రెడ్డి గారిదే నూటికి నూరు శాతం అఖండ విజయంతో గెలిచి బయటకు వస్తుంది ఆమె. నా వి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అదే అఖండ మెజార్టీతోనే గెలిచి బయటకు వస్తారు.
సో వాళ్ళు గెలవడం ఖాయం, మీ నియోజకవర్గం డెవలప్మెంట్ కావాలని కోరుతాం.
డెవలప్మెంట్ ఖాయం.
Thank you very much sir.
Welcome.
నమస్తే, బాగున్నారా సార్?
బాగున్నాను.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. వీపీఆర్ గెలుస్తారా?
తెలుసు, కంపల్సరీ గెలుస్తారు.
కంపల్సరీ గెలుస్తారా?
ఖచ్చితంగా ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో మెజార్టీ గెలుస్తారు.
ఏం సార్ అంత ధీమా ఏంటి మీకు?
అంతే, మా దినేష్ రెడ్డి గారు మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని బాగా సంస్థాగతంగా బలోపేతం చేసి పెట్టాడు.
బలోపేతం చేస్తారు.
అందుకని ఖచ్చితంగా గ్రౌండ్ వర్క్ బాగా చేస్తున్నారు. అందుకని అభ్యర్థి ఎవరైనా కానీ ఖచ్చితంగా గెలుస్తారు,
అంతేనా? సో మొత్తానికి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు దినేష్ రెడ్డి గారు బాగా పార్టీ బలోపేతం చేశారంట.
హండ్రెడ్ పర్సెంట్. బాగా కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు మూడు సంవత్సరాలు ప్రతి ఇంటికి గడప గడప తిరిగి ప్రతి ఇంటికి వాళ్ళ సమస్యలు తెలుసుకొని నోట్ చేసుకొని బాగా గ్రౌండ్ వర్క్ బాగా చేశాడు.
ఇంటింటికి గడప గడప.
కాబట్టి ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి ఈజీగా గెలుస్తారు.
ఓకే, చంద్రబాబు నాయుడు గారి ఆదేశ ఆదేశాల ప్రకారం ప్రశాంత్ అక్క నేను గెలిపించుకొని తీరుతాను దినేష్ రెడ్డి గారు కూడా అంటూ ఉన్నారు. ఆమెతో కలిసి ప్రచారం కూడా పాల్గొంటున్నారు.
పాల్గొంటున్నారు.
సో మొత్తానికి దినేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రశాంత్ రెడ్డి గారు విజయం సాధించబోతున్నారా?
ఖచ్చితంగా సాధిస్తారు. ప్రశాంత్ రెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇస్తారు. దాంతో పాటు ఎంపీ అభ్యర్థి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తాడు నెల్లూరు జిల్లాలో.
గెలుస్తారు సార్.
ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి కూడా ఖచ్చితంగా గెలుస్తారు.
ప్రభాకర్ రెడ్డి గారు బాగున్నారు. మరి ఆయన పైన ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి నేను నెల్లూరు వాడిని లోకల్ లోకల్ అంటున్నారు కదా సార్.
ఆయన ఈ రోజు వచ్చి అంటున్నాడు, గత ఐదు సంవత్సరాల నుంచి ఇంచుమించు పది సంవత్సరాల నుంచి ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఈ రోజు కనీసం నెల్లూరుకి వచ్చి ఏమీ చేసినట్టు దాఖలాలు ఎక్కడా కనపడలేదు. ఇప్పుడు వచ్చి మాత్రం నెల్లూరు నేను లోకల్ వాడిని, నేను వచ్చి అభివృద్ధి చేస్తానని అంటున్నాడు. కానీ అది ఎన్న వ్యక్త మాటలు. నేను రాజకీయాలు లేనప్పటి నుంచి కూడా ప్రశా ప్రభాకర్ రెడ్డి గారు బాగా మంచి కార్యక్రమాలు, వాటర్ ప్లాంట్లు కనీసం నూట ముప్పై ఐదు గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి ప్రజలకు బాగా సేవ చేస్తారు. ఉచిత స్కూల్స్ పెట్టాడు, ఉచిత హాస్పిటల్ పెట్టాడు, బ్రహ్మాండంగా ప్రజలకి సేవ చేస్తున్నాడు. రాజకీయాలు లేకముందు కూడా. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకా ఆయన గెలిస్తే ఇంకా బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తాడు.
వేమిరెడ్డి దంపతులు ఇద్దరు అటు పార్లమెంటుగా ఇటు మీ కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు సామాన్య ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉంది సార్?
ఫస్ట్ అనుకున్నారు వాళ్ళు పెద్దోళ్ళు కదా, మనం పాగలుగుతాం పాగలేమని. వాళ్ళు దానికి కూడా క్లారిటీగా ఇచ్చేసారు. మేము ఎప్పుడు మీ ప్రజల సమస్యలు ఖచ్చితంగా మేము పనిచేస్తాము, మా ఇంటికి ఎప్పుడైనా ఎన్ని వేళ ఎన్ని ఏ టైంలో ఎన్ని టైం రావచ్చు అని వాళ్ళే క్లారిటీ ఇచ్చేసి వాళ్ళ అనుమానాలు మాత్రం పటాపంచలు చేసేసారు. దానికి అంతే
మొత్తానికి రేపు మే పదమూడున జరిగే ఎన్నికల్లో వేమిరెడ్డి దంపతుల విజయం లాంఛనమే అంటారా?
లాంఛనమే, యువతల ఊర్లు ఊర్లు ప్రతి ఊరు ఈ- ఈ రోజు కూడా మా మండలం నుంచి కనీసం మూడు గ్రామాలు పోయి చేరేసారు సర్పంచులు. కొమరిక సర్పంచ్ చేరాడు, కుడితిపాలెం నుంచి మాజీ సర్పంచులు సర్పంచులు అందరూ తండోపతండాలుగా చేరిపోతా ఉన్నారు వచ్చి తెలుగుదేశం పార్టీ వైసీపీ వదిలేసి. వైసీపీ ఇంచుమించు మా మండలంలో పూర్తిగా వాషౌట్ అయిపోద్ది. గత కనీసం ఒక పది రోజుల లోపలే వాషౌట్ అయిపోద్ది కంప్లీట్.
అంతే, ఒక మండలం మొత్తం
మండలం మొత్తం ప్రతి విలేజ్ నుంచి వచ్చేస్తా ఉన్నారు, ఎవరు ఉండడం లేదు, అందరూ వైసీపీ రోజు తెలుగుదేశానికి వస్తున్నారు.
సార్ ఇంతలాగా
దానికి ఎగ్జాంపుల్ ఈ రోజు కుడితిపాలెం కొమరిక, రేపు కురుటూరు ఉండొచ్చు, ఇంకా మైపాడు కూడా ఉండొచ్చు. అది ఆ వాషౌట్.
మొత్తానికి వాషౌట్ అయిపోతాం ఓకే, ఇంతలాగా నల్లపల్లి ప్రసన్న కుమార్ గారిని విడిచిపెట్టి కార్యకర్తలు వైసీపీ నాయకులు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి సార్?
ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఇక్కడ అందరూ ఆక్వా రైతులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ సమస్యలను ఆయన దృష్టి తీసుకుపోయినా కూడా ఆయన ఎప్పుడు పట్టించుకున్న దాఖలాలు లేవు. కరెంట్ సమస్యల నుంచి చాలాసార్లు వెళ్ళాము ఎమ్మెల్యే గారి దృష్టికి, ఆయన ఎప్పుడు ఈ సమస్యల గురించి దృష్టి సారించలేదు. అందుకని బాగా అసంతృప్తితో ఉన్నారు ఎక్కువ రైతులు. అందువల్ల ఖచ్చితంగా ఆయన ఓడిపోయేదానికి hundred percent hundred percent ఓటమి ఖాయం.
hundred percent ఓటమి అయితే ఖాయం. అలాగే విజయసాయి రెడ్డి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓటమి ఖాయం.
అంతే, ఇంకా ఆయన ఓడిపోయాడంటే ఆటోమేటిక్ ఈయన కూడా పోయినట్టే అంతే,
అంతే, వేమిరెడ్డి దంపతుల విజయం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం అంటారు.
ఖచ్చితం హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అంతే
అంతే, వాళ్ళ ఓటమి ఖాయం, వీళ్ళ విజయం ఖాయం అంటారు. సరే, ఫైనల్ గా చెప్పండి సార్, వేమిరెడ్డి దంపతులు విజయం సాధిస్తే మీ కోవూరు నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది చెప్పి అనుకుంటారా?
ఖచ్చితంగా చెందద్ది. ఎందుకంటే వాళ్ళు బాగా మంచి సంపన్నవంతులు, ప్రజలకు సేవలు ఇప్పటికే చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు రాజకీయాలకు వస్తే ఇంకా ఎక్కువ చేస్తారని అందరూ ఆశిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు అందరికి ఆలోచన అదే, ఎందుకంటే ఇప్పుడే చేస్తా ఉన్నారు, ఇంకా రాజకీయాల్లోకి వస్తే ఇంకా బ్రహ్మాండంగా చేస్తారని కోరుకుంటా ఉన్నారు ప్రజలు.
అందరికి ఆలోచన. Okay sir, thank you sir.